కుట్రదారులు ఖబర్దార్, 5 గంటల సిట్టు విచారణ, సడలని ఉక్కి పిడికిలి, చెక్కు చెదరని చిరునవ్వు, కేసీఆర్కు సంఘీభావంగా బగ్గుమన్న తెలంగాణ, ఎగిసిన గులాబీ దళం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. నందినగర్లో ముగిసిన 6 సభ్యుల సిట్టు బృందం విచారణ, పరిసరాల్లో భారీ బందోబస్తు, పోలీసుల అతితో స్థానికుల అవస్థలు, కేసీఆర్కు నోటీసులపై గర్జించిన పల్లె పట్నం, ఊరువాడ నిరసనలు, రాష్ట్ర వ్యాప్తంగా నిరసన ప్రదర్శనలు, బైక్ ర్యాలీలు, దిష్టిబొమ్మల దహనం, అధినేత కోసం తరలివచ్చిన తెలంగాణ, అడుగడుగునా నినాద హోరు, ఉదయం నుంచి రాత్రి దాకా తెలంగాణ భవన్లోనే బీఆర్ఎస్ శ్రేణులు, పెల్లు బికిన ఆగ్రహ జ్వాల, పలు చోట్ల ఉద్వేగ క్షణాలు, ఉద్రిక్త పరిస్థితులు. విచారణ తర్వాత అభిమానులకు, పార్టీ శ్రేణులకు కేసీఆర్ అభివాదం. అనంతరము పురపోరుపై కేసీఆర్ సమీక్ష, పార్టీ నేతలకు దిశానిర్దేశం. ఆదివారం రాత్రి ఎర్రవల్లి నివాసానికి తిరిగి వెళ్ళిన బీఆర్ఎస్ అధినేత అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద ఇక్కడ నిన్న విచారణకు సంబంధించిన అంశాలు ఇవి హైలైట్గా నిలిచినాయి. చాలా పెద్ద ఎత్తున తెలంగాణ భవన్కు తెలంగాణ రాష్ట్ర నలుమూలల నుంచి ఆ పబ్లిక్ వచ్చిండ్రు, కార్యకర్తలు వచ్చిండ్రు, బీఆర్ఎస్ శ్రేణులు వచ్చిండ్రు. అక్కడ అయిపోయిన తర్వాత మనం చూడొచ్చు ఒక ముచ్చట. ఇక్కడ వీడియోలు మనం చూసుకున్నట్లయితే నిన్న మనకు సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియోలు కొన్ని మనం చూసుకున్నట్లయితే విచారణ అయిపోయిందని తెలవగానే పోలీసులను దాటేసుకొని, పోలీసులను నెట్టేసుకొని మరి రోడ్ల మీద పరిగెత్తిండ్రు దాదాపు 3000కు మంది పైగా బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ శ్రేణులు. విచారణ అయిపోయింది, సిట్టు విచారణ ముగిసింది. పోలీసు బందోబస్తు అక్కడే ఉన్నప్పటికి కూడా, కేసీఆర్ను చూడాలి, కేసీఆర్ దగ్గరికి పోవాలి అని చెప్పేసి చాలా మంది గేట్లు నెట్టేసుకొని పోయిరు అనుకో రాదురు. నిన్న తెలంగాణ భవన్లో కట్టలు తెంచుకున్న అభిమానం అని చెప్పేసి మొత్తం మీద పెద్ద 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 పెద్దోళ్ళు కూడా మొత్తం తోసేసుకుంటా పోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది అక్కడ. పొద్దున్న నుంచి దాదాపు నిన్న పొద్దుగాల నుంచి 8 గంటల నుంచే అక్కడ అదైనరు, అంటే వస్తూ ఉన్నారు తెలంగాణ భవన్కి. పొద్దుగాల 8 గంటల నుంచే, అంటే మధ్యాహ్నం 3 గంటలకు కేసీఆర్ సిట్టు విచారణ అయితే 11 గంటలకు కేసీఆర్ ఎర్రవెల్లి నివాసం నుంచి బయలుదేరి నందినగర్ నివాసానికి చేరుకున్నారు. అంతకంటే ముందు నుంచే దిష్టిబొమ్మల దహనానికి, శాంతియుత నిరసనలకు బీఆర్ఎస్ పార్టీ పిలుపునిచ్చింది కాబట్టి ఆ కార్యక్రమాలు పూర్తి చేసుకుని తెలంగాణ భవన్కు దాదాపు ఆ 10, 11:30 గంటల వరకు మొత్తం పెద్ద ఎత్తున చేరుకున్నారు. అసలు కిక్కిరిసిపోయారు జనం అక్కడ. 5 అంచెల పోలీసు భద్రత ఏర్పాటు చేసిర్రంటే అక్కడ జనం ఏ విధంగా వచ్చిరో మనం అర్థం చేసుకోవచ్చు. 5 అంచెల పోలీసు భద్రత అంటే రాష్ట్రంలో ఉన్న సిటీ పోలీసు యంత్రాంగాన్ని మొత్తం తీసుకొచ్చి నిన్న తెలంగాణ భవన్ నందినగర్ సుట్టే పెట్టిండ్రు రేవంత్ రెడ్డి. ఆయన హోంశాఖ మంత్రిగా ఉన్నాడు. ఇక నేను ఆడిందే ఆట పాడిందే బాట, నా ఇష్టము, నేను హోంశాఖ మంత్రిగా ఉన్నా కాబట్టి పోలీసు యంత్రాంగం నా గుప్పిట్లో ఉన్నది, నా గుప్పిట్లో పెట్టుకొని నేను ఏమైనా చేయొచ్చు అని చెప్పేసి ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఆ విధానాలతోనే ముందడికి పోతా ఉన్నారు. రైట్, ఇది కేసీఆర్కు సంబంధించిన విచారణకు సంబంధించిన విజువల్స్ ఇవన్నీ.
రైట్. ఇక్కడ తెలంగాణపై అదే వివక్ష అని చెప్పేసి ఇక మూతోడు జవాబు దియా అని చెప్పేసి ఇక్కడ వార్త. సిట్టుకు కేసీఆర్ సంపూర్ణంగా సహకరించారు. అధికారులు అడిగిన ప్రతి ప్రశ్నకు స్పష్టంగా కుండబద్దలు కొట్టినట్టు సమాధానం ఇచ్చారు. పైశాచిక ఆనందానికి కాంగ్రెస్ సర్కార్ పెద్దలు ఈ రోజుతో పులుస్తా పెడతారని ఆశిస్తున్నాం. కాంగ్రెస్ డైవర్షన్, సబ్వర్షన్, పర్వర్షన్ పాలిటిక్స్ వైఫల్యాలు కప్పిపుచ్చుకునేందుకే విచారణ పుకార్లు, లీకులను మీడియా విశ్వసించొద్దు. సిట్ను నడిపేదెవరు? టీపీసీసీ చీఫా, బీజేపీనా? BRS working president KTR fire అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ ఓన్లీ డైవర్షన్ పాలిటిక్స్ అనేటివి క్లియర్ కట్గా అర్థమైతా ఉన్నాయి. కొండను దవ్వి ఎలకను పట్టిర్రంటే ఎలక తోక కూడా దొరకలే. 2 ఏళ్ల నుంచి ఇది ఒక సీరియల్ లాగా సాగదీసుకుంటా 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 వస్తా ఉన్నారు. జనాలలో ఒక తప్పుడు అభిప్రాయం పోవాలి, కేసీఆర్ దోషిగా నిలబడాలి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు దోషిగా నిలబడాలని చెప్పేసి ఆలోచన తప్ప, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసు అయిండు, ఓటుకు నోటు కేసు ఒకటే నా నోళ్ళ నాకు చెప్పురి సమాధానం. ఓటుకు నోటు కేసులో అడ్డంగా డబ్బుల సంచులతోని దొరకబట్టబడి ఆయన జైలుకు పోతే, ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత బాబు కండ్లల్లో ఆనందం చూడడం కోసం, ఈయన కండ్లల్లో ఈయన పగ సాధింపు కోసం ఇలా కక్షపూరిత రాజకీయాలు చేస్తాడు రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఎవరికైనా చిన్న పొలగానికి కూడా అర్థమవుతుంది. ఇక్కడ నన్ను అడ్డంగా పట్టుబడ్డరా? మీరు ఇంకా ఆధారాల సేకరణలో పనిలోనే ఉన్నారు. 2 ఏళ్ల పొద్దు ఇంకా ఆధారాలు సేకరించుడు, ఆధారాలు సేకరించుడు, ఆధారాలు సేకరించుడు. ఎక్కడ దొరుకుతాయి వల్ల? వాళ్ళు క్రియేట్ చేస్తే తప్ప. నిరాధారమైన ఆరోపణలకు ఆధారాలు దొరుకుతాయా? సృష్టించితే తప్ప. అవి సృష్టించి ఏమైనా చేస్తామనంటే కోర్టులు ఒప్పుకుంటాయా? ఏదో ప్రయత్నం చేయబోయి ఇది బూమరాంగ్ అయి చిలికి చిలికి గాలివానైనట్టు మళ్ళీ ఈ కేసు మొత్తం రేవంత్ రెడ్డి మెడకే చుట్టుకుంటుంది. వాళ్ళ అధికారం కోల్పోయేటప్పటికన్నా ఇది రేవంత్ మెడకే చుట్టుకుంటుంది. ఎందుకు నేను మాట అంటున్నా అంటే పోలీసు యంత్రాంగం పనిచేస్తుంది. ఒక గూఢాచార వ్యవస్థలో భాగంగా పోలీసు యంత్రాంగం పనిచేస్తుంది. మరి పోలీసు యంత్రాంగం పనిచేసినప్పుడు పోలీసులకు సంబంధం ఉన్నప్పుడు ఇప్పుడు డైరెక్ట్ ఏ ముఖ్యమంత్రి కూడా చెప్పడు, సంతకాలు పెట్టి మరి ఏ ముఖ్యమంత్రి కూడా చెప్పరు. రక్షణ శాఖ నిమిత్తము లేకపోతే రాష్ట్ర శాంతి భద్రతల నిమిత్తము రాష్ట్రంలో ప్రభుత్వాన్ని కూలగొడతారన్న ఆలోచనలు చేసే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసులో దొరకబట్టబడ్డాడు, ఆయన ఓటుకు నోటు కేసులో ఇరుక్కుంటాడు, ఆయన ఓటుకు నోటు సంబంధించిన ఆ పైసలు తీసుకొని అడిగి పోతుండ్రు అని చెప్పేసి ఎట్లా తెలిసింది ఫోన్ ట్యాపింగ్ చేయండి అని చెప్పేసి మాట్లాడతారు. అది గూఢాచార వ్యవస్థలో భాగమే, అది ప్రభుత్వాన్ని కూలగొట్టే ప్రయత్నంలో భాగమే, అందుకని పట్టుబడ్డాడు కావచ్చు. ఇంకొక ముచ్చట, ఇక్కడ ఎమ్మెల్యేల కొనుగోలు విషయం ఏదైతే ఆ పైలట్ రోహిత్ రెడ్డి ఇంకా కొంతమంది ఉన్నారు కదా ఎమ్మెల్యేల కొనుగోలు విషయంలో, ఈ ఎమ్మెల్యేల కొనుగోలు విషయం సంబంధించిన ఆడియోలు మీ దగ్గరికి ఎట్లా వచ్చినాయి అన్నట్టు అది ప్రభుత్వాన్ని కూలగొట్టే ప్రయత్నమే కదా, ప్రభుత్వానికి ఒక ఆటంకం తెచ్చే ప్రయత్నమే కదా, అది గూఢాచార వ్యవస్థలో భాగమే అవుతుంది కదా.
అవి వస్తాయి, ఆడియోలు వచ్చినాయి కావచ్చు, అట్లెట్లా వచ్చినాయి, ఇట్లెట్లా వచ్చినాయి, ఇది ఎట్లా వచ్చింది, అది ఎట్లా వచ్చింది అని చెప్పేసి మాట్లాడితే శాంతి భద్రత ఇది 1998లోనే మొత్తం మీద 80లోనే ఇట్లా రాజుల కాలం నుంచే ఇది ఉండే అని చెప్పేసి, గూఢాచార వ్యవస్థ రాజుల కాలం నుంచే ఉండే అనే అంశం అయితే ఒకటి తెర మీదకి వస్తా ఉన్నది. రేవంత్ రెడ్డికి ఏమి లేక, ఒక పట్టు లేక, ఒక పట్టుదల లేక, పాలన మంచిగా చేయాలని ఆలోచన లేక ఇలా సిట్టు దేని మీద వేస్తారు వాళ్ళ? నిన్న నిజామాబాద్ నుంచి పాపము సౌమ్య అనే కానిస్టేబుల్ సిస్టరు స్మగ్లర్ల దాడిలో జీవిడిచింది. రిటర్ను ఆ సిస్టర్ ఆడ పడిపోతే రిటర్న్ కారు కూడా మళ్ళా ఆమె మీదకి వెళ్ళి తీసుకపోతే పాపము మృత్యువుతోని పోరాడి 10-15 రోజుల నుంచి మృత్యువుతోని పోరాడి నిన్న జీవిడిచింది. దాని మీద వేయాలి కదా సిట్టు. స్మగ్లర్లు గంజాయి గాళ్ళు ఎందుకు రెచ్చిపోతా ఉన్నారు? గంజాయి స్మగ్లర్లు ఇట్లా ఎందుకు రెచ్చిపోతా ఉన్నారు? ఎందుకు ఇట్లా పేటరేగిపోతా ఉన్నారు? పోలీసుల మీద దాడులు చేయడాలు జరుగుతూ ఉన్నాయి. ఆ పాపము వాళ్ళ అసొంటోళ్ళని తెలిసినప్పటికి కూడా ఆమె వాంగ్మూలమా లేకపోతే వాళ్ళ అది చుట్టుపక్కల అంటే ఆమెతో డ్యూటీలు చేసిన వాళ్ళు కూడా చెప్పిరు కదా, ఇట్లా పైశాచిక ఆనందం పొందుతుంది మా పెద్ద మేడము, కావాల్సుకొని వాళ్ళ అసొంటోళ్ళని తెలుసు, వాళ్ళ నుంచి పైసలు తీసుకుంటారు, వాళ్ళ నుంచి మామూలు అందుతాయి, కావాల్సుకొని ఒంటరిగా అక్కడ వేస్తే మనము మొన్న కూడా ఒకటి వేరే రాష్ట్రంలో చూసినాం, వేరే రాష్ట్రంలో మొన్న కూడా ఒకటి చూసినాం. ఇంకొకసారి ఇటు రాను మహాప్రభు అని చెప్పేసి ఆ లేడీ కానిస్టేబుల్ బతిమలాడుకుంటున్న పరిస్థితి వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. అటు సైడ్ పోయినందుకు స్మగ్లర్ కేటుగాళ్ళు, గంజాయిగాళ్ళు, దోపిడీదారులు, దొంగతనాలు చేసేటోళ్ళు ఇటు రాను బాబు అని చెప్పేసి అటు ఆమె డ్యూటీకి పోయినందుకు ఆమె బట్టలు కూడా తీసిండ్రు పాపం. వీడియో తీస్తే నేను రాను ఇంకొకసారి, నన్ను వదిలిపెట్టండి, నన్ను క్షమించండి అని చెప్పేసి ఆ మహిళా ఆఫీసరు, మహిళా కానిస్టేబుల్ వేడుకోవాల్సిన పరిస్థితి. అది వేరే రాష్ట్రంలో. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఆ వీడియో సోషల్ మీడియాలో చూసి 10 రోజులు కూడా కాలే, పాపం ఈ సౌమ్య సిస్టరు ఆ స్మగ్లర్ల దాడిలో జీవిడిసింది. ఒక కిడ్నీని తీసేయాల్సిన పరిస్థితి, ఆ కిడ్నీని తీసేసినప్పుడు కూడా మృత్యువుతోని పోరాడి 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 నిన్న జీవిడిసింది. ఎవరు ఆ స్మగ్లర్ గాళ్ళు? ఈ డ్యూటీ ఒంటరిగా కానిస్టేబుల్స్కు డ్యూటీ వేసిన వాళ్ళు ఎవరు? దాని వెనుక కుతంత్రం ఏంది? దాని వెనుక కథ ఏం నడుస్తా ఉన్నది? ఈ స్మగ్లర్ల నుంచి ఆఫీసర్లకు పైసలు ఎన్నిగానో ముడుపులు అందుతా ఉన్నాయి. దీని మీద కదా సిట్ వేయాల్సింది. రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు? కారణం ఏంది? నిజమైన పోలీసు యంత్రాంగం పనిచేస్తే ఇలా రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇవ్వాల్సింది దీని మీద కదా సిట్టుకు ఆదేశాలు. రైట్. నిన్నగాక మొన్న గురుకుల పిల్లలకు మధ్యాహ్నం భోజనం తిన్న పిల్లలకు ఫుడ్ పాయిజన్లు అయినాయి. ఆ ఫుడ్ పాయిజన్లకు గల కారణాలు ఏంది? దాని మీద కదా సిట్ వేయాల్సింది. అసలు గాలికి వదిలిపెడతాండు, కొసన్ను పట్టుకొని వేలాడుతాండు. ఎందుకు కొసన్ను పట్టుకొని వేలాడుతుండు అని అంటే ఇక్కడ కక్షపూరిత రాజకీయాలు తప్ప ఇంకేమీ లేవు.
ఇక్కడ కాళేశ్వరం విచారణ, నేను చెల్లపల్లి జైల్లో జైలు కడతా, అది డబుల్ బెడ్రూమ్ ఇస్తా, ఇంటి లావులను పంపిస్తా అని చెప్పేసి మాట్లాడిన ఆయనకు ఇప్పుడు సరైన ఆధారాలు లేని అరెస్ట్ చేస్తే మాత్రం న్యాయస్థానాలు ఒప్పుకోవు కదా. నిరాధారమైన ఆరోపణలు చేసుకుంటా చేసుకుంటా పోయిర్రు. ఇప్పుడు మేడిగడ్డ మీద వాళ్ళు మాట్లాడతలేరు అంటే మేడిగడ్డను కూలగొట్టిర్రు అనే అంశము బలంగా ప్రజలలోకి వెళ్తుంది కాబట్టి అది ఇంకా కూలగొట్టిర్రు కూలగొట్టిర్రు అనే బలమైన అంశము తెర మీదకి వస్తే మేడిగడ్డ పియర్స్లలో 2 పిల్లర్లు ఏవైతే ఉన్నాయో వాటిని బాంబులు పెట్టి బ్లాస్ట్ చేసిరనే అంశం ప్రజలలోకి ఇంకా గట్టిగా వెళితే దాని మీద విచారణకు ఆదేశాలు పోతాయి. ఎట్లెట్లా కూలగొట్టిర్రు ఏం కథ అని చెప్పేసి అక్కడ ఒక నిపుణుల కమిటీ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. అప్పుడే దొంగలం మనమే కదా బయటపడతాము. ఆంధ్ర ప్రయోజనాల కోసము అండ్ ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు చంద్రబాబు ప్రయోజనాల కోసము, ఆంధ్ర ప్రయోజనాల కోసము ఇటు కేసీఆర్ మీద బురద జల్లాలి, బురద రాజకీయాలు చేయాలి, అసెంబ్లీ ఎన్నికలలో నేను అధికారంలోకి రావాలని చెప్పేసి బాబు నువ్వు కూడగట్టుకొని ఇలా బీజేపీ పార్టీ కూడా దానికి తోడు దొంగల్లాగా వ్యవహరించుకుంటా దొంగలు దొంగలు కూడి ఊళ్ళు వంచుకున్నట్టు ఇలా మేడిగడ్డను ఊలగొట్టిరని ముచ్చట బయటికి వస్తే ఇబ్బంది అవుతుంది, ప్రజలలోకి పోతే ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది అని చెప్పేసి ఆలోచన చేసి ఇలా మేడిగడ్డ గురించి మాట్లాడతలేరు. కాళేశ్వరం కమిషన్లో పీసీ ఘోష్ కమిషన్ ఏమని రిపోర్ట్ ఇచ్చింది? కేసీఆర్ తప్పు చేసిందని రిపోర్ట్ ఇచ్చిందా? తప్పు చేయలేదని రిపోర్ట్ ఇచ్చిందా? కాళేశ్వరంలో 1,00,000 కోట్ల అవినీతి, 1,00,000 కోట్ల అవినీతి అని చెప్పేసి మొత్తుకుంటున్న నోరు మూపిచ్చే రిపోర్ట్ ఇచ్చిందా? ఏం చేసింది? 600 పేజీల రిపోర్ట్ ఇచ్చింది, 600 పేజీల రిపోర్ట్ ఇచ్చింది అని చెప్పేసి మొత్తుకున్నారు కదా. రైట్, ఈడ వార్త కనబడతా ఉన్నది. ఇగో ఇది కుట్రదారులు ఖబర్దార్, ప్రతిసారి విచారణలో అదే డ్రామా, సిట్ నోటీసులు మరునాడు విచారణకు రావాలనడం, పసలేని ప్రశ్నలు పదే పదే అడగడం, అన్నింటికి మించి లోన ఏదో జరిగిపోతుందన్నట్టు గాంధీ భవన్ నుంచో సీఎంఓ నుంచో లీకులు వెదజల్లడం, దాన్ని పట్టుకొని వంది మాగధ మీడియా వంట వార్పునకు దిగడం, కల్పిత కథనాలు వండి వార్చడం, రెండేళ్లుగా అదే డ్రామా, అదే స్క్రిప్ట్. తెలంగాణ ఇంటి పార్టీపై కుతంత్రాలతో విసిగి వేసారిన జనం నిగ్గదీస్తున్నది ఒకటే మాట, కుట్రదారులు ఖబర్దార్ అని చెప్పేసి ఇక్కడ వార్త. తెలంగాణ అస్తిత్వం కేసీఆర్ సొత్తా, తెలంగాణ అస్తిత్వం కేసీఆర్ అదా అని చెప్పేసి మాట్లాడేటోళ్లకు నిన్న సమాధానం దొరికింది కదా. దాదాపు 12,000 గ్రామాల్లో పైగా బీఆర్ఎస్ పిలుపునిస్తే ప్రభుత్వ దిష్టి బొమ్మలు దహనం చేసిండ్రు, నిరసనలు వ్యక్తం చేసిండ్రు, బైక్ ర్యాలీలు తీసిండ్రు. కేసీఆర్కు కష్టం వస్తే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కష్టం వచ్చినట్టు అని అజ్జేస్తా ఉన్నారని చెప్పేసి ప్రజలను రెచ్చగొట్టే వార్తలు రాసిండ్రు. మరి ఎందుకు తెలంగాణ ప్రజల కష్టాలను కేసీఆర్ తన కష్టాలుగా భావించి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసము పోరాటం చేసిండ్రు కదా, కొట్లాడి రాష్ట్రాన్ని సాధించిండ్రు కదా. 1200 బిడ్డల ప్రాణ త్యాగాల మీద ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైంది కదా. అనవసరంగా అమాయక బిడ్డల ప్రాణాలను పొట్టన పెట్టుకున్నది కదా ఈ కాంగ్రెస్ పార్టీ.
ఇలా కాంగ్రెస్ పార్టీలో టీడీపీ పార్టీ కండువా కప్పుకున్న వచ్చిన వ్యక్తి ఇక్కడ కాంగ్రెస్ను భూస్థాపితం చేసి మొత్తం మీద టీడీపీ పార్టీని ఎంతో కొంత జాకీలు పెట్టి లేపాలే, పంచర్ అయిన సైకిల్ని పంచర్ చేసి నిలబెట్టాలనే ప్రయత్నంలో రేవంత్ రెడ్డి ఉన్నాడు. దానిలో భాగంగానే ఖమ్మంలో జరిగిన సభలో టీడీపీ కార్యకర్తలను రెచ్చగొట్టిండు అనేది ఇక్కడ వాస్తవం. చూస్తాన్నాం మనం ఏపీలో ఏం జరుగుతుంది, ఎటువంటి పరిస్థితి ఉన్నది అనేది మనం చూస్తూ ఉన్నాం. పూర్తిగా కంట్రోల్ తప్పినాయి అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో, రిజల్ట్ వచ్చిన నేపథ్యంలో కంట్రోల్ తప్పినాయి పూర్తిగా ఏపీలో. ఇప్పుడు మళ్ళీ శాంతి భద్రతలు మొత్తం పూర్తిగా కంప్లీట్గా అయిపోయింది. ఇక పోలీసు యంత్రాంగం ఏం చేస్తుందో తెలియదు. ఎమ్మెల్యేల ఇంటికి నిప్పు పెట్టడా కాడికి పోయింది. ఈ టీడీపీ అల్లరి మూకల పనులు నిప్పు పెట్టే కాడికి పోయింది.